హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV AP NEWS కి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం సింగరాయకొండ RTC బస్టాండ్లో ఉన్నాము. అయితే ఈ సింగరాయకొండ పట్టణానికి పెద్ద దరిద్రం ఏంటంటే ఈ RTC bus stand అనేటువంటిది ఒక సింగరాయకొండకి పెద్ద మైనస్ పాయింట్. అట్లాగే ఇది ఒక అంటే ఇక్కడ సింగరాయకొండలో ఉన్నటువంటి ప్రజలు, ఈ సింగరాయకొండలో ఈ బస్టాండ్ అనేటువంటిది నడుబొడ్డున ఉన్నటువంటి ప్రదేశము. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికి కూడా ఈ సింగరాయకొండలో వచ్చేటువంటి ఈ నీళ్లు నిలిచిపోయి భయంకరమైనటువంటి గలీజ్ ఇక్కడ తయారైపోయి రకరకాల జబ్బులు ఈ సింగరాయకొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు జబ్బులు వస్తున్నాయి అని అంటే అది ఈ సింగరాయకొండ బస్టాండ్ వల్లే. కానీ ఈ సింగరాయకొండ బస్టాండ్ని ఒక RTC bus stand లాగా చూడట్లేదు, ఇది ఒక మురికి కూపంగా చూస్తున్నారు. ఇటు పంచాయతీ వాళ్ళు కానీ లేకపోతే ఇటు ఆర్టీసీ డిపార్ట్మెంట్ కానీ అసలు దీన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు కనబడటం లేదు. ఇది ఎప్పుడు కూడా ప్రయాణికులతో నిత్యం రద్దీగా ఉండేటువంటి ఈ RTC bus stand ని ఇంత ఘోరాతి ఘోరంగా, ఇంత గలీజ్గా అసలు కనీసం రోజు రోజు కనీసం నెలకు ఒకసారి కూడా ఇక్కడ చెత్త క్లీన్ చేసేటువంటి పరిస్థితి మరి బస్ స్టాండ్ లో కనబడటం లేదు. ఎందుకు మరి ఈ ఆర్టీసీ డిపార్ట్మెంట్, మరి ఒంగోలు మరి ఆర్టీసీ ఎండి గారు ఏం చేస్తున్నారో, మేనేజర్ గారు ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లా. ఈ బస్ స్టాండ్ మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు అనేటువంటిది ప్రజలు ఈ RTC bus stand వల్లే చాలా మంది వ్యాధుల బారిన పడి చనిపోయేటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే చూడండి, ఇదంతా మురికి నీళ్లు నిలిచిపోయి, ఈ తుఫాను వల్ల మురికి నీళ్లు నిలిచిపోయి దీంట్లో ఉన్నటువంటి ఈ దోమలు ప్రబలి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ దోమలు కుట్టి రకరకాల డెంగ్యూ, మలేరియా ఇలాంటి టైఫాయిడ్ జ్వరాలతో ఎంతో మంది సింగరాయకొండలో ఉన్నటువంటి ప్రజలు చనిపోవటం మనం చూస్తున్నాము. కేవలం ఈ బస్ స్టాండ్ వల్ల ఇంత ఇదనేది జరుగుతూ ఉంది. కాబట్టి చూడండి, ఇక్కడ నీరు నిలిచిపోయి ఈ తుఫాను వల్ల వాటర్ వచ్చి వర్షం పడి నీరు నిలిచిపోయింది. మరి ఈ నీరు ఇంతవరకు దీన్ని క్లీన్ చేసినటువంటి పరిస్థితులు కనబడటంలా. బస్సులు అయితే వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి, ప్రజలైతే వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. మరి ఇక్కడ ఎంతో మంది యాచకులు రాత్రుల పూట ఇక్కడ నిద్రపోయేటువంటి పరిస్థితి చూస్తున్నాము. ఈ RTC bus stand కేవలం డబ్బులు దండుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి క్యాంటీన్ కానీ, అలాగే కూల్ డ్రింక్ షాపులు కానీ, లేకపోతే ఈ లగేజ్కి సంబంధించినవి కానీ, లెట్రిన్ బాత్రూమ్స్ కానీ కేవలం డబ్బులు సంపాదించి ప్రైవేట్ వాళ్ళు తీసుకొని డబ్బులు దీని మీద సంపాదించుకుంటున్నారే తప్ప ఇక్కడ ఎటువంటి నీట్నెస్ అనేటువంటిది లేదు. మరి ఉన్నట్టు మన జిల్లాలో ఘోరాతి ఘోరంగా ఉన్నటువంటి ఈ సింగరాయకొండ బస్ స్టాండ్ మీద ఈ మినిస్టర్ గారు తప్పనిసరిగా దీని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాము. చుట్టుపక్కల ఈ బస్ స్టాండ్ కి హద్దుల్లో దాదాపు భయంకరమైన ఇక్కడ కనీసం కాలువలు తీసి ఈ బస్ స్టాండ్ లో నీరు బయటికి పోయేటువంటి పరిస్థితి ఇక్కడ ఎందుకు కల్పించట్లేదు, ఎందుకు కల్పించలేకపోతున్నారు? ఉన్నటువంటి కాలువల్లో మరి నీటిని ఎందుకు మనం తరలించలేకపోతున్నామో ఈ పంచాయతీ సింగరాయకొండ పంచాయతీ వారు మరి ఈ బస్ స్టాండ్ మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదో మాకైతే అర్థం కావట్లా. దీని మీద ఇక్కడ మన సింగరాయకొండలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. మరి ఇతనితో మాట్లాడి మనం ఇక్కడ పరిస్థితి అడిగి తెలుసుకుందాము. చెప్పండి, ఇక్కడ సింగరాయకొండ బస్ స్టాండ్ మరి ఇంత ఘోరాతి ఘోరంగా ఉంది కదా, మరి దీన్ని ఎట్లా మీరు చూస్తున్నారు? దీన్ని ఎట్లా ఏ రకంగా దీని మీద మీరు మీ ఒపీనియన్ చెప్పండి.
అసలు ఈ వ్యవస్థ, ఈ ఆర్టీసీ అనే వ్యవస్థ ఎందుకు పనిచేయట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఈ చెట్టులు, ఈ దోమలు, ఇవన్నీ మురికి మురికిగా ఉంటే దీన్ని పట్టించుకునే నాదుడే లేడా? ఎవడు రాడా? అసలు ఏంది, what is what? ఎందుకు ఆర్టీసీలో సంస్థలో డబ్బు లేదా? కావాల్సినంత ఉంది, డబ్బు వసూలు చేస్తున్నారు. ఒక పక్క బైకుల స్టాండ్, ఒక పక్కన ముఠా వాళ్ళు, అవి రకరకాలుగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. మరి ఎందుకు ఈ ప్రజల మీద ఈ దృష్టి ఎందుకు పెట్టట్లేదు ఈ వ్యవస్థ? అసలు ఎందుకు ఇలా తయారవుతుంది అనేది నాకు అర్థం కావట్లే. ఇక్కడ ఉన్నటువంటి వాటరు బస్సులు వస్తున్నాయి, పోతున్నాయి. ఆ వాటర్ మొత్తం ఈ వచ్చిపోయే జనాల మీద పడుతున్నాయి. ఒక పక్క దోమలు, మరో పక్క ఈగలు. అసలు ఏంటిది? ఎందుకు ఇలా ఉన్నారు? ఎందుకు చేయలేకపోతున్నారు? ఆ పంచాయతీ అనేది కూడా దీని మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు? పంచాయతీలో ప్రాపర్టీస్ లేవా? ప్రావిడెంట్ ఫండ్స్ లేవా? కావాల్సిన ఫండ్స్ ఉన్నాయి. మరి ఎందుకు, ఎలాగో, ఎందుకు వీళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఈ ప్రజల్ని ఇంత ఎందుకు మభ్య పెడుతున్నారు అనేది I can't understand. Please దయచేసి అర్థం చేసుకొని ఇవన్నీ బాగు చేయవలసిందిగా మేము
వర్షం పడినప్పుడల్లా నీళ్లు విపరీతంగా పెరుగుతుంది సార్. దోమలు, విపరీతమైన వాసన, ఇక్కడ టాయిలెట్స్ లేవు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్సులు ఆగే దగ్గరనే లెఫ్ట్ సైడ్ వచ్చేళ్ళకి దానికి వచ్చేళ్ళ దక్షిణ పక్కన పాసు పోస్తున్నారు. వర్షపు నీళ్ళు నీరు దుర్వాసన వస్తుంది. దీనివల్ల అంటువ్యాధులు వచ్చే ప్రమాదం మాత్రం ఉంది. డ్రైనేజీ లేదు కంపల్సరీగా. నీళ్లు వర్షం పడితే మాత్రం భయం అయిపోయింది. యాడనో పంట పొలాల్లో ఉన్నట్టు ఆర్టీసీ బస్ స్టాండ్లోకి వచ్చేట్లేదు. దాన్ని గమనించి ఆర్టీసీ బస్ స్టాండ్ని పరిశుభ్రంగా ఉంచాలని ఆఫీసులను కోరుకుంటున్నాం. నెక్స్ట్ సింగరాయకొండ నుంచి కనిగిరికి బస్సు పోవాలంటే కందుకూరు వెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా ఏర్పాటు చేయాల్సిందిగా మనగా కోరుకుంటున్నాం సార్.